గుర్తును గుర్తుంచుకో, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
వల్లభరావు జానయ్య గారి బ్యాటు గుర్తుకే, గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో. వల్లభరావు జానయ్య గారి బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. వల్లభరావు జానయ్య గారి నాయకత్వం, వల్లభరావు జానయ్య గారి నాయకత్వం.
తిమ్మాపురం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా వల్లభదాస్ జానయ్య నేను అభ్యర్థిగా పోటీ చేశాను.
ఉమ్.
ఈ గ్రామంలో ఉన్న సమస్యలు ప్రతి సమస్యను కూడా నాదిగా తీసుకొని అవినీతి లేకుండా గ్రామాన్ని ముందుకు నడిపిస్తానని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ సమస్య ఉన్నా సరే, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డు సమస్య కానీ, ఇందిరమ్మ ఇండ్ల ఇండ్లలో అవకతవకలు జరిగినాయని తెలిసింది. రేషన్ కార్డు రేషన్ కార్డు విషయంలో అవక అవకతవకలు జరిగినాయని తెలిసింది. అన్ని రకాలుగా ఏ ఎలాంటి అవాంఛనీయ జ జరగకుండా, ఎలాంటి ఏ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రజలకు సహకారం సమాజ సేవ చేస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సేవ చేసి ఎలాంటి
మీరు కూడా నన్ను ఆదరించి
మీ ఇంట్లో ఒకటిగా
మీ ఇంట్లో మీ ఇంట్లో ఒకటిగా నన్ను
బహుజన బిడ్డగా
ఒక బహుజన బిడ్డగా నన్ను ఆదరించి ఓట్లేసి గెలిపించి గెలిపించాల్సిందిగా నేను
ఉమ్. నన్ను గెలిపించవలసిందిగా
అత్యధిక మెజార్టీతో
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కోరుకుంటాను.
కోళ్ళ కోళ్ళ ఫారం విషయంలో బాగా ఈగలు దోమలు వస్తున్నాయి. దాన్ని కూడా వాళ్ళు ఏం లెక్క చేయకుండా ఎన్నో రకాలుగా ప్రజల్ని ఇబ్బంది ఇబ్బంది గురి చేస్తున్నారు. వాటిని అన్ని అన్నిటిని కూడా అరికట్టడానికి నేను ముందడుగేస్తాను. నా వెనక మీరుంటే ఎన్ని ఏ సమస్యలైనా తీర్చడానికి నేను ఉంటా చేస్తాను.
మురికి కాలువలు మురికి కాలువల సమస్య,
మురికి
ఇంకా
మురికి కాలువలు
కాలువలు
మురికాల విషయానికి వచ్చేస్తే మురికాలు తీయడానికి కూడా వాళ్ళు ముందుకు రావట్లేదు. మురికాలు అన్నీ కూడా తీపిచ్చి దోమ లేకుండా దోమ లేకుండా చేసి ప్రజలకు ఆరోగ్యాన్ని అందించడమే కర్తవ్యంగా నేను చే చేస్తాను.
పేరుకుపోయిన
ఇందిరమ్మ ఇందిరమ్మ
ఇందిరమ్మ ఇండ్ల విషయంలో అవకతవకలు జరిగినాయి. అవకతవకలు కూడా అన్నిటి కూడా
ఉన్నోళ్ళకే ఇచ్చారు,
ఉన్నోనికే ఇచ్చిరు, లేనోనికి ఇవ్వ ఇవ్వకుండా
వాళ్ళకి అడ్డంకరంగా ఉన్నారు.
ఉన్న ఉన్న ఉన్నోనికే ఇచ్చారు, లేనోనికి లేనోనికి ఏమి ఇంతవరకు ఏమి ఇవ్వలేదు. అందుకోసమే అవి కూడా ఎలాంటిది ఏం జరగకుండా నేను ఖచ్చితంగా అందరికీ న్యాయం చేస్తానని తిమ్మాపురం ప్రజలకు తెలియజేస్తున్నాను. దొంగతనాలు జరగకుండా ఎలాంటివి జరగకుండా ప్రతి ప్రతి బజారుకు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి దాన్ని దొంగ దొంగతనాలు అరికట్టడానికి నేను సహకరిస్తానని కోరుకుంటున్నాను.
వీధికి
ఊళ్ళో గ్రంథాలయం కూడా లేదు. ఆ గ్రంథాలయాన్ని కూడా నిర్మి నిర్మించుకోవటానికి ఆట స్థలాలు లేవు. ఆట ఆట స్థలాలు నిర్మించుకోవటానికి నేను పూర్తి నా వంతు సహకారంగా నేను ముందు ముందుకుండి నడిపిస్తాను. కంపల్సరీగా అన్ని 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 పనులు గ్రామంలో అభివృద్ధి అభివృద్ధి జరగడానికి సహకరిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎస్సీ కాలనీ కమిటీలు కూడా
ఎస్సీ ఎస్సీ కాలనీలో కమ్ కమిటీలు కూడా కమిటీలు కూడా నిర్మించి నిర్మి నిర్మించాలని కోరిక, అది కూడా చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంబేద్కర్ అంబేద్కర్ బొమ్మది
అంబేద్కర్ అంబేద్కర్ బొమ్మ దగ్గర ఇంతవరకు కూడా దాని వాల్ లేదు, సైడ్ వాల్ లేదు. దాన్ని కూడా కట్టించి ఇంతవరకు ఓపెన్ కాలేదు. దాన్ని కూడా ఓపెన్ వచ్చే నెల జనవరిలో ఓపెన్ చేసి చేసుకుంటానని కోరుకుంటున్నాను.
ఇప్పటిదాకా ఉన్నదానికంటే ఇంకా మంచిగా చేసి చూపెడతా.
ఇప్ప ఇప్పటిదానికి ఉన్న ఇప్పటిదానికి ఉన్నదానికంటే అన్ని రకాలుగా మంచిగా చేసి మంచిగా చేస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నాను. దానికోసం మీరు బ్యాట్ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతే.
జై హింద్.
రైట్.
స్వామి శరణు స్వాములు. నేను తిమ్మాపురం గ్రామంలో ఒకటవ వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను. నా యొక్క హామీ ఏంటంటే వార్డులో జరిగేటటువంటి ఏ సమస్యలు ఉన్నా సరే, ఈవెన్ మురికాల సమస్యలు కానీ, ఏమైనా పంచాయతీ సమస్యలు కానీ, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ నేను వాటిని పరిష్కరించే విధంగా నేను ముందుకొచ్చాను. నా యొక్క గుర్తు గౌను గుర్తు. నేను సర్పంచ్ వి జానయ్య గారి సపోర్టర్గా ఉన్నాను. బ్యాట్ గుర్తుకు మరియు అదేవిధంగా గౌను గుర్తుకు కూడా ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా గ్రామంలో జరిగినటువంటి ప్రజా సమస్యలపై, గ్రామంలో జరిగినటువంటి ఇందిరమ్మ ఇళ్ళ సమస్య కానీ, నీటి సమస్యలు కానీ చాలా ఉన్నాయి. ముఖ్యంగా మన గ్రామంలో అతి సమీపంలో ఉన్నటువంటి కోళ్ళ ఫారం సమస్య అనేది చాలా విపరీతంగా ఉంది. వర్షాకాలంలో దోమల బెడద, ఈగల బెడద అనేది చాలా ఎక్కువగా ఉంది. మీ యొక్క సమస్యను కూడా మేము కార్యదర్శి గారి దగ్గరికి చేరవేర్చాము. తను కూడా హామీ ఇచ్చాడు. కానీ హామీ హామీ హామీకరంగానే ఉన్నది, కానీ అలాంటి సమస్యలు కూడా పరిష్కారంలోకి ఇంతవరకు రాలేదు. ఇంకో విషయం ఏంటంటే గ్రామంలో ఒక కొంతమంది కొంతమంది వర్గం వాళ్ళు కొంతమందికి సపోర్ట్ చేసుకుంటూ కొంతమందిని అనదొక్కాలనే ఆలోచనతోని గ్రూప్ మీటింగ్లు ఏర్పరచుకొని బడు బలహీన వర్గాలందరినీ కూడా తొక్కే విధంగా చూస్తున్నారు.
కుక్కలు కూడా బైక్ నెంబర్ పడుతున్నాయని చెప్పారు ఆడ.
కాబట్టి ఇవన్నీ తస్మా జాగ్రత్త, ఇలాంటివన్నీ కూడా మానుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీరు అనుకుంటున్నారు మేము ఏదైనా చెప్పినా సరే మాదే చెల్లుతుంది అనేటువంటి ధోరణిలో మీరు ప్రవర్తి ప్రవర్తిస్తున్నారు. ఇవన్నీ మానుకోండి. గతంలో కూడా మనకు ఈ ఊర్లో ఎప్పుడు కూడా కులమతాల భేదాలు అనేవి లేవు. కేవలం ఈ యొక్క సర్పంచ్ ఎలక్షన్లో కొన్ని వర్గాల వారు కొన్ని వర్గాల వారికి సపోర్ట్ చేసుకుంటూ వారిని సపోర్ట్ చేసే విధంగా కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు మానేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పటివరకు గతంలో కూడా ఎప్పుడు కూడా వర్గ విభేదాలు అనేవి లేవు, కొత్తగా మీరు సృష్టిస్తున్నారు. కాబట్టి ఇవి కూడా నిర్మించుకోవాల్సిందిగా నిర్మూలించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే ప్రధానంగా ఇందిరమ్మ ఇళ్ళలో చాలా అవకతవకలు జరిగినాయని చెప్పేసి మా దృష్టికి వచ్చాయి. కొంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నట్టు కూడా ఆధారాలు కూడా ఉన్నాయి. అవి మేము ఇప్పుడు వెళ్ళబెట్టే మా ఆలోచన అయితే లేదు. కానీ ఇవన్నీ పునరావృతం కాకుండా మేము చూసుకుంటామని చెప్పేసి ఖచ్చితంగా గ్రామ ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాము. అదేవిధంగా నీటి సమస్యలు, కొన్ని వార్డులకి నీటి సమస్య అనేది చాలా ఉన్నది. అవన్నీ కూడా అరికట్టే విధంగా మేము ముందుకెళ్తాము. గ్రంథాలయ సమస్య ఉన్నది. గ్రంథాలయంలో చాలామంది డిగ్రీ నుంచి పీజీ చేసిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా గ్రంథాలయం ఏర్పాటు చేసుకొని ఆ గ్రంథాలయంలో ఇట్లాంటి పోటీ పరీక్షలకి పోటీ పోటీ పరీక్షలలో పాల్గొని చదువుకునేందుకు వీలు లేకుండా ఉన్నది. ఇవన్నీ కూడా చదువుకునేటట్టుగా కల్పించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే గ్రామంలో గత రెండు మూడు సార్లు దొంగతనాలు, బంగారం దొంగతనాలు జరిగినాయి. దీని దీనికి చాలా వరకు అరికట్టే విధంగా ప్రతి గ్రామంలో సెంటర్లలో, ఊరి చివరలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మీ యొక్క సహకారం ఉన్నట్లయితే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి వార్డులో కూడా మేము సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేటట్టుగా మేము పనిచేస్తామని చెప్పేసి గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరందరూ మాకు సహకరించి ఈ యొక్క గ్రామం యొక్క అభివృద్ధిలో భాగంగా మీరు కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
శరణమయ్యప్ప. అందరికీ తిమ్మాపురం గ్రామ ప్రజలకి, ప్రతి ఓటర్స్కి, మహిళలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్య వందనాలు. అదేవిధంగా నేను రెండో వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. నా గుర్తు గ్యాస్ పొయ్యి. నేను వలబ్దా జానయ్య బహుజన బిడ్డ, మంచి వ్యక్తి. ఈయనకి సపోర్ట్ చేసి బ్యాట్ గుర్తు ఈయనకి మన గ్రామ ప్రజలందరూ కలిసి కులాలకు మతాలకు అతీతంగా ఉండి ఒక ఏదైనా కూడా గ్రామాన్ని అభివృద్ధి చేసే వ్యక్తిని మనం ఎన్నుకోవాలి తప్పించి కానీ డబ్బుకు మందుకు లోబడి మనం ఎప్పుడైనా నాయకుని ఎన్నుకోవద్దు. మనం గ్రామ అభివృద్ధి కావాలంటే ఎప్పుడు పిలిచినా కూడా మన ఊళ్ళో కూడా ఎల్లవెల్ల ఇక్కడనే ఉంటాడు. ప్రతి వ్యక్తి కూడా అన్న తమ్ముడు అని పరిచయంతో ఎన్నుకొని తిరిగే వ్యక్తి మన బహుజన బిడ్డ మన అన్న మన వల్లభదా జానయ్య గారి బ్యాట్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఊళ్ళో చాలా సమస్యలు ఉన్నాయి, మురికాళ్ళ సమస్యలు. ఇప్పుడున్న ప్రభుత్వం రెండు సంవత్సరాలు అవుతుంది వచ్చి, కానీ ఏం అభివృద్ధి చేయలే. పింఛన్లు పెడుతున్నారు, పింఛన్లు పెట్టలేదు. చాలా ఉన్నాయి. నిరుద్యోగ ఉద్యోగులకి రెండు వేల రూపాయలు ఇస్తున్నారు. తర్వాత చాలా ఉన్నాయి, అట్లా చెప్పుకుంటూ పోతే బొచ్చెడు ఉన్నాయి. ఇంతవరకు కూడా ఏదన్నా అభివృద్ధి కాలే. ఎలక్షన్స్ ఎప్పుడో పెట్టాలి, టూ ఇయర్స్ బ్యాకే పెట్టాలి, one year one and half year one year బ్యాకే పెట్టాలి ఇది. కానీ ఇప్పటివరకు కూడా పెట్టలేదు. ఎందుకంటే ఖచ్చితంగా గ్రామాలలో మనకి వ్యతిరేకత చాలా ఉంది కాబట్టి ఇప్పుడు వేస్తారు. అదేవిధంగా తెలంగాణ సొమ్ము తీసుకుపోయి ఇందిరమ్మ ఇందిరమ్మ చీరలు, రాజీవ్ గాంధీ చీరలు అని ఆ పెట్టి మన తెలంగాణ సొమ్ము, మన తెలంగాణ పేరు పెట్టకుండా తెలంగాణ తల్లిని కూడా అవమానించిర్రు. అదేవిధంగా మన ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా కోళ్ళ ఫామ్ కోళ్ళ ఫామ్కి చాలా సపోర్ట్ ఇస్తుర్రు. అదేవిధంగా ఈగలు దోమలు ఇస్తుర్రు. ఇంతవరకు కూడా వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది, గ్రామానికి ఏం కూడా బెనిఫిట్స్ ఇవ్వట్లేదు. మురికాలు లేవు. ప్రతి ఒక్కరు విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. బాత్రూమ్లు, మిషన్ భగీరథ నీళ్ళు ఉన్నప్పుడు, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఇంటింటికి ప్రతి ఇంటికి నల్లా నీళ్ళు వచ్చాయి. ఈరోజు అవి పట్టించుకునే దిక్కు కూడా లేదు. అదేవిధంగా ప్రతి సమస్య చాలా ఉన్నాయి. అదేవిధంగా మన జానయ్య గారు బ్యాట్ గుర్తు మీద ఎక్కువ మెజారిటీతో గెలిపిస్తే మన ఊరు చాలా బాగుపడుతుంది. అదేవిధంగా మీరు అందరూ ఆలోచించండి, ఆలోచించుకోండి. ఓటేసేటప్పుడు ఎవరు ఎట్లాంటి వ్యక్తి, ఎవరు ఎట్లాంటి వ్యక్తి అని అర్థం చేసుకొని ఓటేస్తే మన ఊరు బాగుపడుతుంది, మనం బాగుపడుతుంది, అందరూ మనం బాగుంటుంది. స్కూల్లో అయినా పిల్లగాళ్ళైనా విద్యార్థులైనా కూడా అందరూ కూడా మంచిగా ప్రతి ఒక్కరు చదువుకునే విధంగా, ఏదన్నా అవసరం వచ్చినా కూడా సపోర్ట్ చేసే విధంగా ఉంటాడు. అదేవిధంగా అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
జానయ్య గారి నాయకత్వం.